Hi friends, welcome to my channel. ఈ రోజు నా డే అయితే బొబ్బస్కాయతో స్టార్ట్ అయ్యింది. హెల్త్కి మంచిదని ఒక బొబ్బస్కాయ అయితే తీసుకున్నాను. కిలో సెవెంటీ రూపీస్ అంట. టేస్ట్ అయితే బాగానే ఉంది. రోజు అయితే నేను బీరంగూడలో సినీ మార్ట్లో ఉన్న మ్యాక్స్కి అయితే వచ్చేసాను. ఎందుకంటే నేనైతే ఈ రోజు కొన్ని నా కోసం డ్రెస్సెస్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను. మామూలుగా అయితే ఎవరైనా కానీ సంక్రాంతి పండగకి బట్టలు కొనుక్కుంటారు, కానీ మనం అంతా రివర్స్ కదా. సంక్రాంతి పండగ అయిన తర్వాత నా కోసం అయితే ఈ షాపింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు కూడా లోకల్ షాప్లకు వెళ్ళే నేను ఈసారి అయితే బ్రాండెడ్ షోరూమ్కి అయితే వెళ్ళాను. డబ్బులు ఎక్కువై కాదు, ఒక్కసారైనా లైఫ్లో బ్రాండెడ్ బట్టలు వేసుకోవాలని. నా లైఫ్లో ఫస్ట్ టైం అయితే ఈ బ్రాండెడ్ బట్టలు అయితే కొనబోతున్నాను. షాపింగ్కి నేను అనుకున్న బడ్జెట్ ఐదు వేలు. చూద్దాం ఎంత అవుతుందో మరి. అసలు కష్టమైన పని ఏదైనా ఉంది అంటే అది షాపింగ్ చేయడమే. మొత్తం నాలుగు ప్యాంట్లు రెండు టీ షర్ట్లు అయితే తీసుకున్నాను. బిల్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అయ్యింది. ఆ షాపింగ్ అయ్యి బిల్ చేసేసరికి టైం వచ్చేసి వన్ థర్టీ అవుతుంది. ఇదైతే లంచ్ టైం అయితే అయింది. లంచ్ కోసం మేము చందానగర్లో ఉన్న జిఎస్ఎం మాల్కి అయితే వచ్చేసాము. రోజు సండే లంచ్ కోసం స్పెషల్గా ఏదైనా ప్లాన్ చేద్దాం అనుకున్నాం. నేను ఎప్పుడూ కూడా రాగి సంగటి నాటుకోడి పులుసు అయితే తినలేదు. సో నాకు అది ట్రై చేయాలనిపించింది. అందుకే జిఎస్ఎం మాల్లో ఉన్న కృతింగా రెస్టారెంట్కి అయితే వచ్చేసాను. అసలు రాగి సంగటి నాటుకోడి పులుసు ఏ రెస్టారెంట్లో బాగుంటుందో మీకు తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంబియన్స్ అయితే చాలా బాగుంది. కాకపోతే రెస్టారెంట్ అయితే కొంచెం చిన్నగా ఉంది. ఆ ఫొటోస్ చూసారా ఎంత బాగున్నాయో. మెనూ అంతా తిరిగేసిన తర్వాత ముందుగా మేమైతే తండూరి చికెన్ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాము. స్మెల్ అయితే చాలా బాగుంది. చూడడానికి కూడా నిజంగా చాలా కలర్ఫుల్గా ఉంది. ఆయిల్ కొంచెం ఎక్కువైనట్టు అనిపించింది. ఇక టేస్ట్ విషయానికి వస్తే ఆ ముక్కల మీద నిమ్మకాయ అయితే పిండుకున్నాను. ఆ నిమ్మకాయ రసం పిండుకున్న ముక్కనైతే తినగానే టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ఇక నెక్స్ట్ మా మెనూలో మన స్టార్ ఐటమ్ నాటుకోడి పులుసు, అలాగే రాగి సంగటి. లైఫ్లో ఫస్ట్ టైం అయితే ఈ రాగి సంగటి నాటుకోడి పులుసుని అయితే ట్రై చేస్తున్నాను. బకెట్లో కర్రీ చూసిన తర్వాత పైన పటారం లోన్ లోటారంలా అనిపించింది. రాగి సంగటిని నేను మా ఫ్రెండ్ అయితే షేరింగ్ అయితే చేసుకున్నాము. ఆ పంచుకున్న రాగి ముద్దలో ఆ నాటుకోడి పులుసును కొంచెం కొంచెంగా అయితే వేసుకున్నాము. నాకెప్పుడు కూడా ఈ రాగి సంగటి టేస్ట్ ఎలా ఉంటుందో అంతకుముందు ఎప్పుడు కూడా తెలియదు. ఫస్ట్ టైం అయితే తినబోతున్నాను. చాలా మంది అంటూ ఉంటారు ఈ రాగి సంగటి నాటుకోడి పులుసు రాయలసీమ స్పెషల్ అని, అలాగే హెల్త్ కూడా చాలా మంచిదని నేను విన్నాను. రాగి సంగటి అంటే ఏంటో అనుకున్నాను, కానీ మనం తినే అన్నంలో ఆ రాగి పిండిని కలిపి ఒక ముద్దలా అయితే చేసి ఇచ్చారు. అందులో నాటుకోడి పులుసు అయితే వేసుకున్నాము. ఈ రాగి సంగటే కాదు, ఆ నాటుకోడి పులుసును కూడా ఫస్ట్ టైం అయితే తింటున్నాను. పులుసు స్మెల్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. కాకపోతే పులుసులో మొత్తం వచ్చేసి ఒక ఏడెనిమిది ముక్కలు ఉంటాయేమో అంతే. బకెట్ నిండా పులుసు పోసి ఇచ్చారు. మొత్తానికి ఆ రాగి సంగటిలో ఆ చికెన్ పులుసునైతే కలుపుకుని తింటే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే నచ్చింది. కాకపోతే కొంచెం స్పైసీ ఎక్కువైంది. ఇక నెక్స్ట్ అయితే మా మెనూలో నాటుకోడి పలావ్ అయితే తీసుకున్నాం. ఈ రోజు అయితే నాటుకోడి పులుసు, నాటుకోడి పలావ్, మొత్తం మా ఫుడ్ అంతా నాటు నాటుగానే ఉంది. ఈ నాటుకోడి పలావ్లో అయితే ఆ చికెన్ ముక్కలు అయితే స్కిన్తోనే ఉన్నాయి. స్మెల్ అయితే చాలా బాగుంది. అలాగే పలావ్లో కొంచెం నెయ్యి వేసినట్టున్నారు. ఆ స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. సరే, ఇప్పుడైతే టేస్ట్ గురించి మాట్లాడుకుందాము. సో ముందైతే ఉల్లిపాయ ముక్కలు అయితే పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు పలావ్లో అయితే చాలా కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ విషయానికి వస్తే కొంచెం స్పైసీనెస్ అయితే ఎక్కువైంది. మొత్తానికి అయితే ఓవరాల్గా ఈ పలావ్ అయితే బాగుంది. పలావ్ స్పైసీనెస్గా కావాలనుకునే వాళ్ళు ఈ ఫుడ్ని అయితే ఒకసారి ట్రై చేయండి. మొత్తం అంతా తిన్న తర్వాత మాకైతే బిల్లు థర్టీన్ హండ్రెడ్ కొంచెం అబోవ్ ఎక్కువ అయింది, అంటే దగ్గర దగ్గర ఫోర్టీన్ హండ్రెడ్ అయితే అయింది ఇద్దరికి అది కూడా. అక్కడే మాకు ఫిష్ స్పా పెడిక్యూర్ అయితే కనిపించింది. వంద రూపాయలకైతే పది నిమిషాలు, వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ట్వంటీ మినిట్స్ టైం ఉందంట. ఫిష్ స్పా పెడిక్యూర్ అయితే మా ఫ్రెండ్ అయితే చేయించుకున్నాడు. ఈ చేపలు మన కాళ్ళ మీద ఉండే డెడ్ స్కిన్ అయితే తినేస్తారంట. అలాగే బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగుంటుందని నేను విన్నాను. సో తనైతే చేయించుకున్నాడు. నేను ఎప్పుడూ కూడా ఇలాంటి స్పా పెడిక్యూర్స్ అయితే ట్రై చేయలేదు, కానీ ట్రై చేయాలన్న ఉద్దేశం కూడా లేదు. మీలో ఎవరైనా ఎప్పుడైనా ఇలాంటి స్పా పెడిక్యూర్ అయితే ట్రై చేశారా? ట్రై చేసింటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మొత్తానికి ఈరోజు సండే చాలా ఎంజాయ్ఫుల్గా జరిగింది. షాపింగ్, అలాగే రెస్టారెంట్లో మంచి ఫుడ్, అలాగే ఈ స్పా మసాజ్, మొత్తానికి అన్నీ కూడా ఈరోజు అయితే చాలా ఎంజాయ్ చేశాను. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసుగా, లైక్ చేసి షేర్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.